హాయ్ అండి, అంగన్వాడీ పాలు వేస్ట్ చేయకుండా ఆ పాలతోని పిల్లలకి ఈ విధంగా స్వీట్ కానీ స్నాక్గా కానీ చేసి పెట్టుకోవచ్చు. దీనికోసం నేనైతే వన్ లీటర్ పాలు తీసుకున్నాను. వీటిని బాగా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని అడుగు అనేది అస్సలు మాడిపోనివ్వకూడదు. అలాగే చుట్టుపక్కల కూడా అంటుకోనివ్వకుండా కలుపుతూ మరిగించుకోవాలి. ఈ స్వీట్ చేసుకోవడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదండి. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈ స్వీట్ తయారు చేసుకోవచ్చు. అస్సలు వంట చేయడం తెలియని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ పాలు అనేవి మరిగి దగ్గర పడే వరకు కూడా మనం దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలన్నమాట. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రికమెండ్ అవుతుంది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఇంకా ఫ్యూచర్లో చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్గా రావడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి తప్పకుండా వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇంకా పాలైతే ఇలా దగ్గర పడిపోయినాయి కదా. ఇప్పుడు మనం గరిటతోని ఇలా స్మాష్ చేస్తున్నట్టుగా చేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీంట్లోకి ఒక అరకప్పు వరకు పంచదార వేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్గా తినేవాళ్ళైతే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పంచదార వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దగ్గర పడి పంచదార కరిగిపోయే వరకు కూడా కలుపుకోవాలి. గరిటెతోని అలా నొక్కుతూ స్మాష్ చేసినట్టుగా చేసుకోవడం వల్ల స్వీట్ అనేది సాఫ్ట్గా వస్తుంది అన్నమాట. ఇలా చేసుకొని దీంట్లోని కొంచెం నెయ్యి కూడా వేసుకోవచ్చు కావాలంటే, అలాగే యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు చూడండి, దగ్గర పడిపోయింది కదా స్వీట్ అయితే. మనం పాలతో ప్రిపేర్ చేసే అన్ని రెసిపీస్ కూడా ఈ అంగన్వాడీ పాలు యూజ్ చేసి ప్రిపేర్ చేయొచ్చండి. ఈ పాలలో కూడా అన్ని పోషకాలు ఉంటాయి. కాకపోతే ఇవి కొంచెం టేస్ట్ వేరేలాగా అనిపించడం వల్ల ఎక్కువ మంది ఇవి తాగడానికి ఇష్టపడరు. స్మెల్ కూడా కొంచెం లైట్గా ఒక ఒక రకంగా స్మెల్ వస్తుంది కదా, అందువల్ల చాలామంది కూడా వేస్ట్గా పడేస్తూ ఉంటారు. పడేయకుండా మనం పాలతో చేసే అన్ని రెసిపీస్ కూడా మనం వీటితో కూడా చేసుకోవచ్చు, వేస్ట్ చేయకుండా. ఇప్పుడు ఇది కొంచెం వేడిగా ఉండగానే మనం దగ్గరకంటే తీసుకొని ఏదైనా అచ్చులో వేసుకోవడం కానీ, లేదంటే చేత్తోనైనా మనకి ఇష్టమైన షేప్లోని చేసుకుంటే స్వీట్ అయితే రెసిపీ రెడీ అయిపోద్దండి. నేనైతే ఇక్కడ నెయ్యిది ఉంటుంది కదా, ఆ నెయ్యి మూతలోని నెయ్యి డబ్బా మూత, ఆ మూతతోని చేస్తున్నాను అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇవి చల్లారే కొద్దిగా గట్టి పడతాయి కాబట్టి మనం కొంచెం వేడి మీద ఉన్నప్పుడే ఇలాగా షేప్స్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం, పిల్లల స్నాక్స్ కోసం మన ఛానల్లోని ఈ వీడియోస్ అన్నీ కూడా పోస్ట్ చేస్తాను. చూడండి, ఫైనల్గా స్వీట్ అయితే ఇలా వచ్చింది.